Welcome to my trendy food. ఈరోజు 5 మినిట్స్లో అయిపోయే టేస్టీ రొయ్యల కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో క్లీన్ చేసుకున్న రొయ్యలను తీసుకుందాం. దాంట్లో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని బాగా కలిపి ఒక పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పెద్ద ఆనియన్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చూపించిన బిర్యానీ స్పైసెస్, కొంచెం మెంతాకు వేసుకొని బాగా గోల్డ్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యలను వేసుకుందాం. రొయ్యలు ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ కర్రీ పేస్ట్, 1 టేబుల్ spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ని వేసుకుంటూ కర్రీని ఉడికించుకోవాలి. ఇదిగోండి, కర్రీ ఎలా కుక్ అయిన తర్వాత దీనిపైన 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ రెడీ.